నీళ్ళలో ఉప్పు వేసి కాసేపు నానబెట్టాలి. తర్వాత ఇవి నాలుగైదు సార్లు కడిగి మంచినీళ్ళతో మళ్ళీ కడుక్కోవాలి. అంటే మనము పొట్టు తీయము, ఈ పొట్టు తీయకుండా డైరెక్ట్ ఇట్లనే కోస్తాం కాబట్టి మనం ఈ పొట్టును చాలా నీట్గా కడుక్కోవాలి. పొట్టు తీస్తేనేమో సగము అది మా చెత్త అనేది పోతుంది కదా. మనం పొట్టు తీయము, పొట్టుతోనే కట్ చేస్తాం కాబట్టి నీట్గా కడుక్కోవాలి. ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కొని పెట్టుకోవాలి. ఇవన్నీ కడుక్కొని పెడతాం.
కాకరకాయలు కడిగి కోసి పెట్టుకున్నాము కర్రీ కొరకు. ఇది ఇది కాకరకాయ పులుసు కొరకు తీసినాము. ఇది కర్రీ కొరకు.
పాలు, ధనియా పొడి, కొబ్బరి పొడి వేసినాము, ధనియా పొడి వేసినాము. ఇప్పుడు ఈ నీరంతా పోయే వరకు పెట్టాలి. ఈ పాలు పోసినాం కదా, ఇదంతా పోయే వరకు పెట్టాలి. మొత్తం ఇంకిపోతుంది మనకు. ఇప్పుడు ఈ చేదు తీసేయడానికి కొంచెం చేదు ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనము బెల్లం అన్న వేసుకోవచ్చు, షుగర్ అన్న వేసుకోవచ్చు. షుగర్ వేసుకుందాము. రైస్ కుక్కర్ స్పూన్తోన ఆఫ్ వేస్తున్నా, ఇంకా కూడా పడుతుంది. అంటే ఇంకా పెద్ద సగం అనుకోండి, రైస్ కుక్కర్ స్పూన్తోన పెద్ద సగం. ఇలా దగ్గరికి కావాలి, ఇంకా కొంచెము పోవాలి.
చక్కెర వేసినాం కదా, చక్కెర వేసినాక ఇట్లా లాస్ట్గా కొంచెం గరం మసాలా, కొంచెమే. ఇది గరం మసాలా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.